అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మనం గర్భవతులు, బాలింతలు మరియు పిల్లలు ఏడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల ఏడు నెలల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి టిహెచ్ఆర్ లేదా హెచ్సిఎం not willing select చేసిన వారిని ఏ విధంగా ఎనేబుల్ చేయొచ్చు, వారిని వారికి ఏ విధంగా విల్లింగ్ టు టేక్ అనే ఆప్షన్ వచ్చే విధంగా అప్రూవ్ చేయొచ్చు అనేది చూద్దాం. మనం ఇది ఆల్రెడీ టీచర్ రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తే ఆ రిక్వెస్ట్ అనేది సూపర్వైజర్ మాడ్యూల్లో మనకు డిస్ప్లే అవుతుంది. సూపర్వైజర్ ఆ రిక్వెస్ట్ని అప్రూవ్ చేస్తే వాళ్ళు H C M yes willing to take అనే ఆప్షన్కి వాళ్ళు వచ్చేస్తారనమాట. దానికోసం మనకు ఇప్పుడు సూపర్వైజర్ మాడ్యూల్లో ఉంటుందని చెప్పాం, సూపర్వైజర్ లాగిన్లో. కాబట్టి మనం సూపర్వైజర్ లాగిన్ని ప్రెస్ చేయాలి, సెకండ్ ఆప్షన్. దాని తర్వాత లాగిన్ అనేది కూడా ప్రెస్ చేయాలి. అప్పుడు మనకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో మనము ఆ సెక్టార్కి సంబంధించిన user name and password enter చేయాలి. లాగిన్ అయిన తర్వాత మనకి ఈ విధంగా పేజ్ కనిపిస్తుంది. దీంట్లో ఫస్ట్ డైలీ స్టేటస్లో ఈరోజు ఐదవ తారీఖు జూలై రెండు వేల ఇరవై ఐదు అసైన్డ్ ఏడబ్ల్యూసీస్ ఈ సెక్టార్కు ఇరవై తొమ్మిది సెంటర్స్ ఉన్నాయి. దాంట్లో ఇప్పటి వరకు ఇరవై ఏడు మాత్రం ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే అంగన్వాడీ టీచర్ రిక్వెస్ట్ పంపించారో హెచ్సిఎం ఎనేబుల్ కోసం, దాన్ని ఎక్కడ ఉంటుంది ఆ రిక్వెస్ట్, మనం ఎక్కడ అప్రూవ్ చేయాలి, సూపర్వైజర్ ఎక్కడ అప్రూవ్ చేయాలని చూస్తే దాంట్లో మెయిన్గా వచ్చేసి అది మనకు చూడాలి అంటే my assigned anganwadi సెంటర్ని క్లిక్ చేయాలి. ఇక్కడ my assigned anganwadi centre click చేసినప్పుడు ఆ సెక్టార్కి సంబంధించిన సెంటర్స్ అన్నీ మనకి ఇక్కడ కనిపిస్తాయి. దాంట్లో ఏదైనా ఒక సెంటర్ని మనం యారో మీద క్లిక్ చేసినప్పుడు, యారో సింబల్ మీద క్లిక్ చేసినప్పుడు ఆ సెంటర్కి సంబంధించిన డైలీ ట్రాకింగ్ అంతా మనకి ఇక్కడ కనిపిస్తుంది. సెంటర్ ఓపెన్ చేశారా, అటెండెన్స్ మార్క్ చేశారా, మార్నింగ్ స్నాక్స్ ఇచ్చారా, యాక్టివిటీ కంప్లీట్ చేశారా, ఆ విధంగా హోమ్ విజిట్స్ ఎన్ని వచ్చాయి, విజిట్స్ ఎన్ని కంప్లీట్ చేశారు, గ్రోత్ మానిటరింగ్ జూలై నెలలో కంప్లీటెడ్ ఎన్ని, పెండింగ్ ఎన్ని. తర్వాత SAM under children, supplementary nutrition. దాని తర్వాత ఇక్కడ చూడండి, మనకు లాస్ట్లో మనకి టూ పెండింగ్ ఉన్నాయి. అంటే టీచర్ రిక్వెస్ట్ పంపించింది, సూపర్వైజర్ అప్రూవ్ చేయలేదు. ఇక్కడ రెండు పెండింగ్ చూపిస్తున్నాయి. దాన్ని ఎక్కడ చూడాలి అంటే మళ్ళీ మనం ఈ ఆరో మీద క్లిక్ చేసినప్పుడు ఈ విధంగా పెండింగ్ అప్రూవల్ ఎన్ని ఉన్నాయనేది చూపిస్తుంది. ఇక్కడ పైన చూడండి మీరు ఒకసారి స్టేటస్ కోసం రిక్వెస్ట్లు రెండు, అప్రూవ్డ్ సున్నా, అదేవిధంగా రిజెక్ట్ కూడా సున్నానే ఉంది, రిజెక్ట్ కూడా సున్నానే ఉంది. ఇప్పుడు సూపర్వైజర్ ఎప్పుడైతే ఆ చైల్డ్కి అప్రూవ్ ఇస్తారో ఈ అప్రూవ్ మీద మనం క్లిక్ చేసినప్పుడు అప్రూవ్ మీద క్లిక్ చేసినప్పుడు మనకు ఈ విధమైన ఆప్షన్ వస్తుంది కన్ఫర్మేషన్ కోసం, ఎస్సా నోనా. ఒకవేళ మనం హెచ్సిఎంకి ఎస్ కావాలంటే ఎస్ అనేది ప్రెస్ చేస్తాము, లేదు అంటే నోని క్లిక్ చేస్తాం. నో క్లిక్ చేస్తే మనకు ఆ హెచ్సిఎంలో కనిపించడు. అదే ఎస్ క్లిక్ చేస్తే హెచ్సిఎంలో ఆ బాబు, పాప లేదా ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ ఎవరైనా సరే అక్కడ మనకు హెచ్సిఎంలో కనిపిస్తారు. ఇది గమనించి ఆప్షన్ని యూటిలైజ్ చేయాల్సిందిగా కోరుచున్నాను. Thank you.